దేవుని చిత్తమును తెలుసుకొనుట ఎలా? ఈ ప్రశ్నకు జవాబు పొందుకోవాలంటే ముందుగా దేవుని చిత్తము చేకూరువారు క్రీస్తు రక్తంలో కడగబడి ప్రతిదినము ఆయనను మహిమపరిచే జీవితము కలిగి ఉన్నవారు మాత్రమే దేవుని చిత్తమును తెలుసుకున్న యోగ్యులు. అనగా చాలామంది ఇష్టానుసారంగా తిరిగి లెక్క లేకుండా బ్రతుకుతూ తమ చేసే పనుల్లో దేవుని చిత్తము జరగాలని ఆశించేవారు చాలామంది ఉన్నారు. నీ ఇష్టానుసారంగా తిరిగిన తిరుగులను దూరం చేసుకొని దేవుని పాదాల చెంతకు చేరి పశ్చాత్తాపంతో తిరిగి రావాలి. అప్పటి నుంచి క్రమం తప్పకుండా బైబిల్ చదువుతూ క్రమంగా ప్రార్థన చేస్తూ పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడే దేవుని యొక్క శక్తిని పొందుకొని ఆయన చిత్తానుసారంగా జీవిస్తావు. అప్పుడు నీవు దేవుని చిత్తం ఏంటో తెలుసుకుంటావు. అలాగే ఆయన చిత్తంపై అవగాహన పెంచుకుంటావు. దేవుని చిత్తానుసారంగా బ్రతకాలని ఇతరులకు చెప్పగలుగుతావు. నీలో ఏ చిన్న తప్పు ఉన్నా సరే నీవు దేవుని చిత్తానుసారంగా జీవించటం బహు కష్టం. నీ సేవలో అభివృద్ధి చూడాలన్నా, నీ వ్యక్తిగత జీవితంలో ఆశ్చర్యకార్యాలు చూడాలన్నా, ఇతరులకు మాదిరికరంగా బ్రతకాలన్నా, నీకున్న ప్రతి సమస్యను దూరం చేసుకోవాలన్నా మొదటగా నీవు దేవుని చిత్తానుసారంగా జీవించాలి. దేవుని చిత్తం అంటే ఏమిటి? దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక, దేవుని హృదయము ఏమై ఉన్నదో మనకు బైబిల్ గ్రంథం మాత్రమే తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథమే దేవుని చిత్తమును, ఆయన మనిషి పట్ల కలిగి ఉన్న ప్రణాళికను వివరిస్తుంది. దేవుని చిత్తమనగా దేవుని ఆశించినట్లుగా ఆయనకు మహిమకరముగా జీవించటం. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో, ఏ పరిస్థితులకు ఎలా ప్రతిస్పందించాలో బైబిల్ గ్రంథమందు ప్రవక్తలు, భక్తులు, సేవకుల జీవితముల ద్వారా తన చిత్తమును దేవుడు తెలియజేశాడు. అందుకే ప్రభు ఇలా అన్నాడు, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండని ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. దేవుని మాటలు అనగా ఆయన చిత్తమై ఉన్న ఆయన వాక్యము మనలో ఉంటే ఆయన వాక్యమునకు వ్యతిరేకమైన దానిని మనము కోరలేము. ఆయన చిత్తానుసారమైన వాక్యము మనలో ఉంటే దావీదు చెప్పినట్లు పాపము చేయకుండానట్లు నీ వాక్యమును నా హృదయంలో దాచుకుంటుని. అనగా మనలను పరిశుద్ధంగా జీవింపజేసేది వాక్యము. ఆ వాక్యము మనలో ఉన్నప్పుడు మన ఆలోచనలు, మన కోరికలు, మన నిర్ణయములు పరిశుద్ధంగా ఉంటాయి. అంతేకాకుండా యెహోవాయందు భయభక్తులు గలవాడెవడు వాడు కోరుకునవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. మన జీవితము ఆయనకు అంగీకారంగా ఉన్నప్పుడు ఏ మార్గం ఎన్నుకోవాలో ఆయన మనకు బోధిస్తాడు, తెలియజేస్తాడు. మొదట మనము ఆయన చిత్తము చేయుటకు 100% ఇష్టపడేవారుగా ఉన్నట్లయితే ఆయన తప్పక మనలను తన చిత్తము గుండా నడిపిస్తాడు. అంతేకాదు, తన చిత్తమునకు వ్యతిరేకమైన ప్రతి ద్వారము మూసివేసి మనము వెళ్ళవలసిన త్రోవలో ఆయన నడిపిస్తాడు.
మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికిన ఎడల అవన్నీ అనుగ్రహించబడును. యేసయ్య దేవుని చిత్తమును చేయుట మనకు మాదిరి. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము. ప్రభు యొక్క ఆత్మ సిద్ధముగా ఉన్నప్పటికీ శరీరము బలహీనముగా ఉన్నప్పుడు ఆ శిలువ పైన అనుభవించబోతున్న ఆ భయంకరమైన వేదన భరించుటకు బహు కష్టతరమైనప్పుడు ప్రభు శరీరమేమో భరించలేను అంటుండగా ఆయన ఆత్మ నీ చిత్తము జరగనిమ్ము అని ప్రార్థించడం, యేసయ్య సంపూర్ణముగా దేవుని చిత్తమునకు తనను తాను అప్పగించుకోవడం మనం గమనించగలము. అదే రీతిగా కొన్నిసార్లు మన కోరికలు, ఇష్టాలు, ఉద్దేశాలు, నిర్ణయాలు శరీరానుసారమైనప్పుడు, శరీరం తొందర చేస్తున్నప్పుడు యేసయ్య వలె సంపూర్ణముగా తండ్రి చిత్తమునకు లోబడి, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే జరగనిమ్ము అని ప్రార్థించిన ఎడల తప్పక దేవుని మహిమపరిచిన వారమై ఆయన చిత్తమును జరిగిస్తాము. దేవునికి వ్యతిరేకమైన వాటి విషయంలో నీ శరీరం తొందర పెడుతున్నప్పుడు నీ యొక్క ఆత్మను కంట్రోల్లో పెట్టుకోవాలి. నీ యొక్క ఆత్మను కంట్రోల్లో పెట్టుకోవాలంటే నీవు ఏం చేయాలంటే వెంటనే దేవునికి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేయాలనే ఆలోచన నీకు రావాలి అంటే ప్రతిదినం బైబిల్ చదువుటలో కష్టపడాలి. అలాగే ప్రతిదినం భారంతో ప్రార్థన చేయాలి. ఈ రెండింటిని ఆచరణలో పెడితేనే నీవు పరిశుద్ధంగా జీవిస్తావు. అప్పుడు నీవు దేవుని చిత్తానుసారంగా జీవిస్తావు. ఏదైనా పనికిమాలిన విషయంలో నీ శరీరం నిన్ను తొందర పెట్టినప్పుడు ఆత్మతో దానిపై విజయం సాధిస్తావు. అప్పుడు నిన్ను చూసిన దేవుడు బహుగా సంతోషిస్తాడు. నీకున్న ప్రతి ఒక్క సమస్యను తీరుస్తాడు. అప్పుడు నీవు బ్రతికినంతకాలం ఆనందంగా బ్రతుకుతావు, సంతోషంగా జీవిస్తావు. ఒకవేళ ఆయన చిత్తాన్ని నీవు విసర్జించినట్లయితే నీ బ్రతుకు రోడ్డున పడుతుంది. దానివల్ల నీకు సంతోషమా? ఆలోచించు. మన ఇష్టానుసారముగా మనం మన జీవితాలను కొనసాగిస్తూ మనకొచ్చిన తలంపులను, ఉద్దేశాలను దేవుని వాక్యంతో నిశితంగా పరిశీలించక అవన్నీ దేవుని చిత్తమే అనే భ్రమలో జీవిస్తున్నాము. దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని. అబ్రహాము దేవుని చిత్తానుసారంగా జీవించాడు గనుకనే విశ్వాసులకు తండ్రిగా దేవుడు నియమించాడు.
అలాగునే దేవుని చిత్తానికి వ్యతిరేకముగా ప్రవర్తించిన సౌలు ఫిలిష్తీయుల చేతిలో మరణించాడు. అదేవిధంగా దేవుడు యోనాకు ఒక బాధ్యతను అప్పగించగా నినవేకి వెళ్ళవలసిన యోనా దేవుని చిత్తాన్ని ఎరుగక భయపడి తర్షీషుకు పయనమయ్యాడు. కానీ దేవుని కృప యోనాపై అధికముగా ఉండడం వలన మరణము నుండి తప్పించబడి చేప ద్వారా నినవేకి తీసుకుని పోబడ్డాడు. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. అదేవిధంగా ఎవడైనను ఆయన చిత్తం చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేదా నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. అందుకే మనం కూడా ఈ లోకంలో భయపడక దేవుని చిత్తానుసారంగా కొనసాగింపబడిన వారమైతే అబ్రహాము వలె దీవెనలు మెండుగా పొందుకుంటాము. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోకరాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించును అని బైబిల్ గ్రంథంలో లిఖించబడి ఉంది. గనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మన ఇష్టానుసారంగా కాకుండా దేవుని చిత్తమును ప్రార్థనాపూర్వకంగా తెలుసుకొని ఆయనకు ఇష్టంగా మన జీవితాలను ఆయన యందు నిరీక్షణ గలవారమై కొనసాగిద్దాం.